హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి Telugu second language వచ్చేసి చూస్తూ ఉన్నాము. Telangana government ఇది కుండ ఫోర్త్ లెసన్. కుండను ఎక్కడ చూశారు? కుండతో ఏం చేస్తారు? కుండను బజారు అంగళ్ళలో చూసాము. కుండలో పాలు, మజ్జిగ, పెరుగు, వెన్న అనేటువంటి తోడి వేసి ఉంచుతారు. క్రింది వాక్యాలను చదవండి, పాఠములో గుర్తించండి, వాటి కింద గీతను గీయండి. కుండమ్మ కుండ, చక్కదనాల కుండ, పచ్చి పాల కుండ, చల్ల నిండిన కుండ, ఆవు నెయ్యి కుండ, అందుకోండి కుండ. ఇక్కడ వచ్చేసి కుండమ్మ కుండ, చల్ల నిండిన కుండ, అందుకోండి కుండ అనేటువంటి దానికి అండర్లైన్ చేయండి. కండ, కుండ. ఇక్కడ వచ్చేసి క్రింది పదాన్ని గుర్తించండి, గీత గీసిన అక్షరాలని గమనించండి. పైన ఉన్నటువంటి క్రింది గళ్ళలోని అక్షరాలను వచ్చేసి తేడాలను చదవండి, వాటితో ఏర్పడేటువంటి పదాలను చెప్పండి. క, కు, ఉ, కు, ఊ, ఊ ఒత్తుతో కూడినటువంటిది. గ, గు, చ, చు, జ, జు, ట, టు, డ, డు, త, తు, ద, దు, న, ను, ప, పు, బ, బు, మ, ము, య, యు, ర, రు, ల, లు, వ, ఉ, శ, సు, ష, షు, స, సు, హ, హు, ల, లు, క్ష, క్షు. తర్వాత వచ్చేసి క్రింది గుణింత పదాలను చదవండి. ఊ ఒత్తుతో కూడినటువంటి వాటిని వచ్చేసి అక్షరాలకు వచ్చేసి గోళాన్ని చుట్టండి. కుందులు, గురువు, సుతుడు, పావురం, కుంపటి, బరువు, పులుపు, ఎరుపు, పసరు, పులి, ఎలుక, గుడి, మునగ, ఏనుగు, సుమము, గంజు. తర్వాత వచ్చేసి కాకి రంగు నలుపు, గులాబీ రంగు ఎరుపు, చామంతి రంగు పసుపు.